ముందున్న ఏకైక పర్సన్ కార్తీక్.
తెలంగాణ వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ఆరోగ్యశ్రీ సేవల అంశంపై ముఖ్యమైన స్పష్టత ఇచ్చారు. రాష్ట్రంలోని ప్రైవేటు ఆసుపత్రులలో ఆరోగ్య సేవలు యథాతథంగా కొనసాగాలని ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్స్ అసోసియేషన్ ను ఆయన కోరారు. గత 9.5 ఏళ్లలో జరిగిన సమ్మెను ఇప్పుడు ఎందుకు చేయాల్సి వస్తుందని ప్రశ్నిస్తూ గత ప్రభుత్వంలో నెలకు 50 కోట్లు కూడా విడుదల కాలేదని గుర్తు చేశారు. కానీ తాము నెలకు 100 కోట్లు విడుదల చేసేందుకు అంగీకరించామని తెలిపారు. ప్రజలకు వైద్య సేవల్లో ఎలాంటి అంతరాయం కలగకుండా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకుంటున్నామని చెప్పారు. ఆరోగ్యశ్రీ వంటి కీలక పథకంలో ఆటంకం కలగకుండా చూడడం ప్రభుత్వ బాధ్యత అని ఆయన హామీ ఇచ్చారు. ప్రజల ఆరోగ్య రక్షణే తమ ప్రధాన కర్తవ్యమంటూ మంత్రి దామోదర రాజనరసింహ భరోసా ఇచ్చారు.
ఇప్పుడు ఆరోగ్యశ్రీకి సంబంధించి యావరేజ్గా నిన్న కూడా నేను ప్రెస్లో చెప్పాను, మేము ప్రతి నెల యావరేజ్గా 90 crores ఇచ్చాము. ఈ 1 మంత్ ఇక ఆపాము అంతేగాని ఎక్కడ కూడా అంతరాయం లేదు, ఆపలేదు. మళ్ళీ మొన్న కూడా మేము కమిట్ చేశాము, దీన్ని పెంచుతాము, 100 కోట్లు నెలకు ఇస్తాము, రాబోయే 10 నెలలు ఇస్తే ఆల్మోస్ట్ 80% కవర్ అవుతుంది అని కూడా చెప్పాము. మొన్ననే 100 కోట్లు రిలీజ్ చేశాము, మండే నాడే రిలీజ్ చేశాము. మేమేమంటాము అంటే మా కమిట్మెంట్ మాకున్నది, మీరే కానీ మేమే కానీ అందరూ కలిసి ఈ వైద్య సేవలు ప్రజలకు అందించాలనే బాధ్యత ఉన్నది. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారు రివైజ్ రేట్స్, ప్రొసీజర్స్కు రేట్స్ రివైజ్ చేశాము, ప్యాకేజీలు రివైజ్ చేశాము, కొత్తగా 163 కొత్త ప్రొసీజర్ని ఇంక్లూడ్ చేశాము. సుమారు 487 కోట్ల రూపాయల భారం పెరిగింది ఈ రేట్ల వల్ల. 1385 ప్రొసీజర్స్ ఉన్నాయి ఈరోజు. సో మా అపీల్ ఏంది అంటే, we are part of the society with responsibility, we are serving the people. గవర్నమెంటే కానీ ప్రైవేటే కానీ మీరందరూ కూడా మీ గత 2014 నుంచి తీసుకోండి, రికార్డు తీసుకోండి, మీరు గవర్నమెంట్ రికార్డు తీసుకోండి, 2023 డిసెంబర్ తర్వాత తీసుకోండి, ప్రొసీజర్సే కానీ రేట్సే కానీ రివిజనే కానీ పేమెంట్సే కానీ మళ్ళీ చెప్పాము ఆల్రెడీ.